అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, ఆయన సతీమణి ఉషా చిలుకూరి భారత్ లో పర్యటిస్తున్నారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తొలిసారి భారత పర్యటనకు వచ్చారు. ఢిల్లీలోని పాలం ఎయిర్పోర్ట్ లో జేడీ వాన్స్, ఉషా దంపతులకు ఘన స్వాగతం లభించింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ దంపతులకు ఘన స్వాగతం పలికారు. భారత సాంప్రదాయ నృత్య ప్రదర్శనలతో దేశంలోకి ఆహ్వానించారు. 4 రోజుల పాటు జేడీ వాన్స్, ఉషా చిలుకూరి దంపతులు వారి ముగ్గురు పిల్లలు ఇవాన్, వివేక్ మరియు మీరాబెల్ తో కలిసి భారత్ లో పర్యటించనున్నారు. దీంతో దేశ రాజధాని ఢిల్లీతో పాటు అనేక ప్రాంతాలలో భద్రతను పెంచారు. ఢిల్లీ ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఢిల్లీ చేరుకున్న తర్వాత కొన్ని గంటల పాటు విశ్రాంతి అనంతరం ఆలయంతో పాటు స్థానిక మార్కెట్లను సందర్శించారు. ఢిల్లీతో పాటు జైపూర్, ఆగ్రాలో కూడా పర్యటిస్తారు. జేడీ వాన్స్ కుటుంబం భారత్ లో వ్యక్తిగత పర్యటనకు వచ్చినప్పటికీ అన్ని ప్రోటోకాల్స్ పాటించేందుకు భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ప్రధాని మోదీ అమెరికా ఉపాధ్యక్షుడి కుటుంబానికి ఆతిథ్యం ఇవ్వనున్నారు. అదే సమయంలో భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం, రెండు దేశాల మధ్య సంబంధాలను పటిష్టం చేసే మార్గాలపై మాట్లాడనున్నారు. మోదీతో పాటు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు.